ఈరోజు వసంత వెంకట కృష్ణ ప్రసాద్, ఈయన ఎవరు? మైలవరం ఎమ్మెల్యే, ప్రస్తుతం టీడీపీలో ఉన్నారు. బట్ ఆయన గతంలో that means 2019-24 మధ్య వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక భారీ స్కామ్ బయట పెట్టాడు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఆయన చెప్పినటువంటి విధానం చూస్తే ఆల్మోస్ట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అంటూ ఒక స్కామ్కి సంబంధించి ఎవరైతే ఒక విచారణ చేస్తూ ఉంటారో మొత్తం డేటా అరౌండ్ ఒక 80% ఈయనే ఇచ్చినట్టు. ఈరోజు ఆయన చెప్తున్న వివరాలు చూస్తుంటే ప్రజెంట్ ఏదైతే వైసీపీని పాతాళానికి తొక్కుతుందో, ఏదైతే జగన్ రెడ్డి మెడకు చుట్టుకుంటుందో లిక్కర్ స్కామ్, మద్యం ముడుపుల కుంభకోణం, దానిని మించినట్టు కుంభకోణంగా ఈ ఇసుక స్కామ్ కనిపిస్తుంది, sand scam. ముందుగా వైసీపీకి చెందినటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు, నాయకులు, ఇక ఆ పార్టీలో ఉన్నటువంటి చిన్న చితక లీడర్లను పోజేసి ఒక సిండికేట్గా ఏర్పడతారు. ఒక్కో సిండికేట్లో 10 నుంచి 15 మంది సభ్యులు ఉంటారు. ఇక ఆస్తులు అమ్ముకుని కూడా వచ్చి డబ్బులు ఇందులో పెడతారు. అయితే నెలకి 20 నుంచి 24 కోట్లు ముడుపులు చెల్లించాలి. ఏడకి వెళ్తాయి? తాడేపల్లికి వెళ్తాయి. తాడేపల్లి అంటారు జగన్. ఎవరి ద్వారా? ఈ వసంత వెంకటకృష్ణ ప్రసాద్ చెప్తున్న దాని ప్రకారం విజయవాడలో డెన్, విజయవాడలో బియాండ్ కాఫీ హౌస్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ సుధీర్ అని ఉంటాడు, అతనికి చెల్లించాలి, అతని త్రూ వీళ్ళకి వస్తాయి అని చెప్తూ అసలు ఎలా స్కామ్ అన్నది జరిగింది ఏంటో క్లియర్గా చెప్పేట్టు. మధ్యలో కొంతమంది ప్రైవేట్ వాళ్ళకి టెండర్ పిలిచి అప్పగించామని అంటున్నారు, కానీ వాళ్ళు పేరుకే, మిగతాది మొత్తం కూడా ఈ సిండికేట్లో నడిపిస్తారు. ఒక్కొక్క లారీకి సంబంధించి దాని వెయిట్ ఎంత, అందులో ఉండేది ఎంత, వే బ్రిడ్జిల మీద ఎంత ఉండేది అంటే అక్కడ మొదలెట్టే స్కాము ఇసుక రీచుల్లో తవ్వుకోవటం కావచ్చు, ర్యాంపుల దగ్గర కావచ్చు, అక్కడ మొదలయ్యే స్కాము ఫైనల్గా కస్టమర్కి అది వెళ్ళేసరికి ఎంత ఏంట్రా అన్నప్పుడు భారీ మొత్తంలో డబ్బులు చేతులు మారుతుంది. అన్నిటికీ సంబంధించి ఈ డబ్బు అనేది ఏదైతే ఉందో మొత్తం కూడా నగదు రూపంలోనే మొత్తం బై హ్యాండ్ తీసుకెళ్ళి ఇవ్వాలి. ఎక్కడన్నా మధ్యలో ఎవరన్నా కనుక పోలీసులు ఆపినా, ఏది ఇసుక లారీలను ఆపినా, లేదు ఈ డబ్బు ఏదైతే ఉందో ముడుపుల డబ్బుని తీసుకెళ్లేటప్పుడు పోలీసులు ఆపినా ఇమీడియట్గా విజయసాయి రెడ్డికి ఫోన్ వెళ్ళింది. విజయసాయి రెడ్డి ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి పోలీసులతో అధికారులతో మాట్లాడతారు. రెవెన్యూ వాళ్ళ, మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ, పోలీసుల ఎవరినైనా సరే విజయసాయి రెడ్డి హ్యాండిల్ చేసేవాడు. దీని ద్వారా నెలకు వచ్చేసి ఒక జిల్లా నుంచి ఉమ్మడి జిల్లాల్లో ఆన్ యావరేజ్ 22 నుంచి 24 కోట్లు అన్నాడు. నేను 20 కోట్లు వేస్తున్నా. 13 జిల్లాలు ఉమ్మడి అన్నప్పుడు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు. ఈ 13 జిల్లాలకు గాను ఒక్కో జిల్లాకు వచ్చేసి మనం అనుకున్నట్టుగా 250 కోట్లు వేసుకున్నాం. 13 2 26 అండ్ ఆ పైన బ్యాలెన్స్ వచ్చేసి అదొక 13,065.
Then రఫ్గా ఎంత అండి, 26 అదొకటి అంటే 325 కోట్లు దాదాపు తేలుతుంది. సార్ అది కూడా వద్దు, 300 కోట్లు వేద్దాం. 300 కోట్లు ఎంత నెలకి, then అప్పుడు సంవత్సరానికి 3600 కోట్లు అండి. Then 5 సంవత్సరాలకి 5 3 15, అప్రాక్సిమేట్లీ 16,000 కోట్లు 17,000 కోట్లు తేలుతుంది. లిక్కర్ స్కామ్ ఎంత తేలుతుంది? 3,500 కోట్లు, 3,600 కోట్లు. శాండ్ స్కామ్, ఇసుక స్కామ్ ఎంత బయటపడుతుంది? వసంత కృష్ణప్రసాద్ చెప్పిన లెక్కల ప్రకారం 16,000 17,000 కోట్లు. బాబోయ్ ఏంటి అసలు ఇది? మరల ఇక్కడ కూడా ఏం చెప్తారు, శాండ్ వచ్చేసి ఇదిగో ఏజెన్సీల ద్వారా నడిచే వాళ్ళు టెండర్లో పాడుకున్నారు, డబ్బు ఇచ్చారంటారు. వసంత వెంకటకృష్ణ ప్రసాద్ చెప్తున్నాడు కదా, ఈ ప్రైవేట్ ఏజెన్సీలు టెండర్లు ఇవన్నీ కూడా నామకే వాస్తు, అసలు నడిపించింది సిండికేట్లు. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఒక్కో జిల్లాకి ఇసుక వ్యాపారం మీద ఎంత లాభం వచ్చింది ఏంటని లెక్కలు చూపి, ఈ మధ్యలో ఈ వైసీపీ నమ్ముకుని ఉన్నారు చూశారు, వాళ్ళకి ఆశ చూపి ఈ డబ్బులు వసూలు చేసేవాళ్ళంట. ఆ తర్వాత వాళ్ళు వచ్చేసి అనుకున్న వేళ డబ్బులు రావట్లేదు సార్ అంటే ఏం చేద్దాం మరి, పార్టీకి ఫండ్ ఇచ్చారు అనుకోండి అని చెప్పేసి వాళ్ళు అనేవాళ్ళంట. అలా ఎంతోమంది వైసీపీలో ఉన్న వాళ్ళే ఈ ఇసుక స్కామ్లో బలైపోయారట. ఒకటి రెండు చోట్ల మాత్రం అనుకున్న దానికన్నా డబ్బు ఎక్కువ వచ్చేదట. డబ్బు ఎక్కువ వస్తే ధర్మం ధర్మమే, మనం అనుకున్నట్టే ఇంత ఇవ్వండి, ఎక్కువ వస్తే మీరే ఉంచుకోండి అని చెప్పేసి అనేవాళ్ళ. అలా ఎక్కడో ఒకటి రెండు చోట్ల, మ్యాక్సిమం చాలా చోట్ల మోసపోయారు, నష్టపోయారు, కోట్లలో కోల్పోయారు. అయితే ఒక 4-5 నెలలు ఈ రకం ముడుపులు పంపుతున్నారు, అనుకున్న వేళ లాభాలు రావట్లేదు అని చెప్పేసి వాళ్ళు సైడ్ అయిపోగానే మరల వేరే వాళ్ళని పట్టుకొచ్చేవాళ్ళు. అంటే గొర్రెలు ఎన్ని ఉన్నాయో చూడండి అసలు. చదువుకోకుండా జగన్ వస్తాడు అనగానే ఒక 100 బిర్యానీ ప్యాకెట్ వచ్చే జనాలు, ఈవెన్ చదువుకొని డబ్బుండి కూడా ఒక వ్యాపారం అనగానే మనకి జగన్ ఇస్తున్నాడు రా, పార్టీ కొంత ఫండ్ అంటారు అని చెప్పినప్పుడు వచ్చే జనాలు, ఆల్మోస్ట్ చిన్న పెద్ద పేద దానికి ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ ఏ తేడా లేవు, అందరిని నాకించేశాడు, అందరిని కూడా వాడేశాడు. ఓవరాల్గా అన్నప్పుడు మరి వేల కోట్లు ఎటు వెళ్ళిపోయాయో, అసలు ఆ డబ్బంతా ఏం చేశాడు? ఆ జగన్మోహన్ రెడ్డి ఇంటి చుట్టూ ఆ పెద్ద ప్యాలెస్ ఏదైతుందో, ఆ గ్రిల్స్ ఏవైతున్నాయో ఇందుకేనా అని ఇప్పుడు నాకు అనుమానం వస్తూ ఉంది. సో వసంత వెంకటకృష్ణ చాలా క్లారిటీగా ఉన్నాడు, వైసీపీలో ఉన్నాడు కాబట్టి నిన్నటి వరకు అక్కడ ఏం జరిగిందని మొత్తం క్లారిటీ ఉంది. స్పెషల్ ఇన్వెస్టర్స్ టీం నన్ను పిలిస్తే మొత్తం బయట పెడతా అంటున్నాడు. ఓవరాల్గా అన్నప్పుడు I'm sure ఇప్పుడు ఈయన చెప్పినటువంటి మాటలను బట్టి వైసీపీ వణికిపోతుంది, ఇక జగన్ని ఎవరూ కాపాడలేరని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఏ జైలు బాగుండిద్ది ఆయన ఉంటాకని చెప్పేసి చూసుకున్నాడో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పరామర్శ పేరుతో జైలు దగ్గరికి వెళ్తున్నాడు, వాళ్ళ పార్టీ వాళ్ళ పరామర్శించడాకని చెప్పేసి.
బట్ ఆయన ఏ జైలు కంఫర్ట్గా ఉండిద్దో దానిని రేపు రోజు ఆయన అరెస్ట్ అయిన తర్వాత కోరుకుంటాడని నాకైతే అనిపిస్తుంది. ఇక వసంత వెంకటకృష్ణ చెప్పిన నార్మల్ చెప్పిన నేను చెప్పిన ఒకటే, ఎవరైనా పరామర్శించాలి జగన్మోహన్ రెడ్డి. దిక్కుమాలిన మద్యం తాగి చనిపోయినటువంటి కుటుంబాలను పరామర్శించాలి, వైసీపీల అరాచకాలు బలైనటువంటి కుటుంబాలను పరామర్శించాలి. కానీ నీచాతి నీచంగా ఘోరాత ఘోరంగా ఒక ఆడ ఎమ్మెల్యేని మాట్లాడిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శిస్తావా? భయంకరమైనటువంటి మైనింగ్ స్కామ్ చేసినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శిస్తావా? ఇలా చెప్పుకుంటూ పోతే ఈవీఎంలు ధ్వంసం చేసిన పిన్నెల్లి రామకృష్ణ రెడ్డిని పరామర్శిస్తావా? అలా చెప్పుకుంటూ పోతే వాళ్ళ నాయకులే కాదు, మన తెనాలిలో గంజాయి బ్యాచ్ దారుణంగా పోలీసుని చంపబోతే ఆ గంజాయి బ్యాచ్కి పోలీసు స్టైల్లో వార్నింగ్ ఇవ్వటం కావచ్చు, కొంచెం దేహశుద్ధి చేశారు. వీళ్ళు వాళ్ళని పరామర్శిస్తాడు. అదేమంటే కుర్రోళ్ళు తప్పులు చేస్తారు, అంత మాత్రాన్ని ఇలా కొడతారా అని చెప్పేసి అన్నాడు. మీరు బాగా క్రాస్ చెక్ చేయండి. మొన్న సత్తెనపల్లి దగ్గర రెంటపల్లి ఏదో వెళ్ళాడు, అక్కడ కూడా ఆ మనిషి బెట్టింగ్లలో డబ్బు పోగొట్టుకొని అతను ఆత్మహత్య చేసుకుంటే ఆయన పరామర్శించుకు వెళ్ళాడు, అతనికి విగ్రహం పెడతానికి వెళ్ళి ఉన్నాడు. ఇలా వెళ్తున్న దారిలో వచ్చేసి సింగేని చంపేశాడు. సత్తెనపల్లిలో వచ్చేసి హర్షవర్ధన్ రెడ్డి పాప అతను చనిపోయాడు. ఇలా చెప్పుకుంటూ పోతే నిన్న సైతం నెల్లూరులో ఎంత దారుణమండి అసలు. అరే అక్కడ పోలీసులు ఆల్రెడీ ఈయన కారుతో ఎన్ని కార్లు రావాలి చెప్పారు. అండ్ ఒకవేళ పరామర్శ అంటే ఎక్కడైనా వెళ్తున్నప్పుడు ఈయనతో ఎంతమంది ఉండాలో చెప్పారు. నాకు సెక్యూరిటీ లేదు, నన్ను చంపుతారు అది ఇది అంటాడు. సెక్యూరిటీ పెడితే నా అభిమానులను ఆపుతున్నారు, వచ్చేసాడు మీరు దూసుకుని చెప్పేసి అంటాడు. అలా నిన్న ఒక కానిస్టేబుల్ చెయ్యి ఎరగొట్టారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, అతను ఎలా నాకు తెలిసి 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే అయ్యాడండి, మేబీ వాళ్ళ నాన్న వాళ్ళు అనుకుంటా. ఈ మనిషి కూడా నిన్న దారుణంగా ప్రవర్తించాడు, కేసులు నమోదైన. ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పటికి కూడా నేను మరలా చెప్తున్నా కదా, వైసీపీ అన్నా జై జగన్ అన్నా ఆ మనిషికి దూరం ఉండటం అత్యుత్తమం. మనం మీన్ వైల్ పోలీసులు అందరి లెక్కలు సరిచేస్తారు. పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా పాతాళానికి వైసీపీని తొక్కేందుకు పక్క ఆధారాలు కూటమి గవర్నమెంట్ సేకరిస్తుంది. వైసీపీలో ఇంకా ఏదైతే స్క్రాప్ మిగిలి ఉందో దానిని కరెక్ట్ వేలో సెట్ చేస్తారు. ఇక ఓవరాల్గా అన్నప్పుడు ఏపీకి మంచి రోజులు మొదలైనట్టే, వైసీపీ అనేది ఇక లేనట్టే. అంతిమంగా జగన్ అరెస్ట్ని ఎవరు అడ్డుకోలేరని నాకైతే అనిపిస్తుంది వసంత వెంకట కృష్ణప్రసాద్ మాటలను బట్టి.